హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసరికి మహేశ్వరి కాటను. యాక్చువల్గా ఇవి మనం వీడియో పెట్టినాయనండి, ఇంకొంచెం ఉన్నాయి, క్లియరెన్స్ సేల్స్ పెడదామని చెప్పి పెడుతున్నాను. యాక్చువల్గా ఇవి మేము ఫోర్ ఫిఫ్టీ పెట్టాం మ్యామ్. ఇప్పుడైతే ఓపెనా, ఎందుకు
పెడతావా అంటున్నా.
ఇవి ఓపెన్ చేయక్కర్లేదండి, ఎందుకు అంటే ఏదన్నా వస్తే చిన్న మిస్టేకే వస్తుంది, పెద్ద ఏమీ రాదు. ఓకేనా, పెద్ద ఏం కా రాదు. ఇదిగోండి శారీ కలర్ వచ్చేసరికి గ్రీన్ అండి, పెసరపచ్చ. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా పళ్ళు వస్తుంది, శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఓకేనా, శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఫోర్ ఫిఫ్టీకి వచ్చే శారీస్ కాదు, బాగున్నాయండి. మహేశ్వరి రెండు ముక్కలే నాలుగు వందల యాభై అమ్ముతున్నారండి. ఇవి డ్యామేజ్వి, డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు. ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలండి. ఓకేనా, ఇదిగోండి శారీ పైకి జరుపుమా, ఇలా వస్తుంది. ఇది బ్లా జాకెట్, పళ్ళు. ఇదిగోండి కుచ్చుల్లోకి వెళ్ళిపోయిద్ది. ఏదన్నా వస్తే ఇలా చిన్న మిస్టేక్ వస్తుందండి, చిన్నది, ఎక్కువేం కాదు, చిన్న మిస్టేక్ వస్తుంది. ఓకే, అసలు క్లాత్ అయితే మస్తుందండి. ఓన్లీ నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇందాక చూపించింది వైన్ కలరు, పైకి జరుపు, బార్డర్ కనపడట్లేదు. వైన్ కలరు, ఇది బ్లాక్ అండి. ఇది బార్డర్, ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ క్వాలిటీ, నిజంగా చాలా బాగుంటుందండి. ఓన్లీ నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే మీరు త్రీ శారీస్ తీసుకుంటే ఇదిగోండి ఇలా వస్తుంది. బాగుంది కదా చీర అయితే చాలా బాగుంది. ఓకేనా, ఇదిగోండి ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా వస్తుందండి. వీళ్ళంతవరకు అన్నిటికి వస్తుంది, ఏదైనా ఒక్కో దానికి రాదు అంతే. ఒక పది చీరల్లో తొమ్మిది చీరలకి వస్తుంది, ఒక్క చీరకు మాత్రమే రాదు. వీటికైతే మధ్యలో డ్యామేజ్ ఏమి రాదండి, కింద పైన బార్డర్ పోయిద్దండి. ఓకేనా, ఎడ్జ్ వరకే పోయిద్ది, ఇలా వస్తుంది. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ ఇస్తాడు. ఇది పళ్ళు వస్తుంది ఇలా. ఓకేనా, ఓన్లీ నాలుగు వందల యాభై అండి. పదమూడు వందల యాభై రూపాయలు అయింది కదండి. మీరు త్రీ శారీస్ కూడా తీసుకుంటే ఫిఫ్టీ తీసేస్తానండి, పదమూడు వందలకే ఇస్తా, అందులో ఫ్రీ షిప్పింగ్. ఆఫర్ అంటే ఇలా ఉండాలి. ఓకే, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ బార్డర్. ఓకేనా, పదమూడు వందల యాభై రూపాయలు అయితే నేను షిప్పింగ్తో ఆ యాభై తీసేసి ఫ్రీ షిప్పింగ్తో ఇస్తానండి. ఓకేనా, పదమూడు వందలు వేస్తే చాలు. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. కొంచెమే ఉన్నాయి ఐటము, అయిపోతాయండి. ఓకే, సూపర్ ఉందండి. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. యాష్ కలర్ అండి. పద్మ ఇది నాలుగు వందల యాభై రూపాయలండి. ఓకే, నేను ఫోల్డింగ్ ఎందుకు ఓపెన్ చేయట్లేదంటే అవసరం లేదండి. నేను ప్యాకింగ్ చేసేటప్పుడు మీకు నేను చెప్తాను, పెద్ద డ్యామేజ్ వస్తే చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. అది వదిలే ఆపేసి ఇంకొద్ది అంటే కట్టని కాదు, ఆ చీర ఆపేసి. నేను చూపించింది ఫస్ట్ వైన్ కలర్, తర్వాత బ్లాక్, తర్వాత ఇది మెరూను. ఓకేనా? దీనికి బ్లౌజ్ లేదండి, కానీ చాలా బాగుంది. కలర్ అయితే సూపర్గా ఉంది. ఓకేనా? ఇది ఒక రకం వైన్ కలర్ అండి, బాగుంటుంది శారీ. కడితే కూడా చాలా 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 బాగుంటుంది. ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి. లైక్లు చాలా తక్కువ వస్తున్నాయి. లైక్ చేస్తే మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఓకేనా? మంచి కలరు బాగుంది శారీ, మంచి మెరూన్ కలరు, బార్డర్ కూడా మెరూన్ బార్డర్ ఇస్తాడు చక్కగా. మస్టర్డ్ ఎల్లో కలర్కి కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉందండి. Only four fifty ma'am. మీరు త్రీ శారీస్ తీసుకుంటే థర్టీన్ డబల్ థర్టీన్ ఫిఫ్టీ అయింది కదా, ఫిఫ్టీ తీసేస్తాను మ్యామ్. థర్టీన్ హండ్రెడ్కి ఇస్తాను. షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఓకేనా? ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. ఓకేనా? చాలా బాగున్నాయండి, మిస్ అవ్వద్దు. చాలా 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 బాగున్నాయి. ఓకే, ఫోర్ ఫోర్ ఫిఫ్టీ అండి, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్కువ వచ్చిందా ఇది? డ్యామేజ్ ఇది ఎక్కువ ఏమైనా వచ్చిందా?
కొంచెం అన్నట్టుంది.
ఇదిగోండి, దీనికి డ్యామేజీ అనేది ఇక్కడ వచ్చిందండి. జాకెట్ దగ్గర కట్చింగ్ దగ్గర వచ్చింది ఇలా. ఓకేనా? ఒక ఒక పావు మీటర్ కుచ్చుల దగ్గర వచ్చిందండి. త్రీ ఫిఫ్టీకి ఇస్తాను మ్యామ్. మీరు అడ్జస్ట్ చేసుకొని కుట్టుకుంటాను అంటే ఈ డిజైన్లో పర్టికులర్గా కనపడదు. డైలీ వేర్ రోజు వారికైనా చక్కగా కుట్టుకోవచ్చు. స్మూత్ వస్తుంది క్లాత్. ఓకేనా? త్రీ ఫిఫ్టీకి ఇస్తానండి. అయితే మీరు ఇంకా టూ శారీస్ తీసుకొని ఉండాలి, అప్పుడైతేనే ఫ్రీ షిప్పింగ్తో ఇవ్వగలుగుతాను. లేకపోతే ఇది మళ్ళీ షిప్పింగ్ పడిద్ది కదా మాకు. ఓకే, మీకు అర్థమవుతుంది కదా. ఈ డిజైన్లో అయితే డ్యామేజ్ అనేది కనపడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా?
శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఏదైనా ఉంది అంటే నాకు గుర్తుంటుంది కదా కనుక మీకు ముందే చెప్తున్నాను, ఓకేనా? దీనికి కూడా ఎక్కువ ఉన్నట్టుందండి, ఎందుకంటే ఇది ఆర్డర్ వచ్చినా కూడా మేము చెప్పాము. ఇది ఇదేనా? అది కాదా? కాదు కదా. ఇది బాగానే ఉందండి. నాలుగు వందల యాభై. కొంచెం డ్యామేజ్ వచ్చితే అడ్జస్ట్ అవ్వండి, పెద్ద డ్యామేజ్ వస్తే నేనే చెప్తాను. నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో వచ్చేది ఎంత అండి? మాకు మాకే తెలుసు, కొన్న రేటు కన్నా తక్కువ పెడుతున్నానండి ఇది, కానీ తప్పదు, ఎందుకంటే ఐటమ్ వెళ్ళాలి. ఇది బ్లౌజ్ అండి. యాక్చువల్గా ఇది పళ్ళు. శారీ కలర్ వచ్చేసరికి ఒక రకమైన ఇంగ్లీష్ కలరు, కడితే బాగుంటుంది. ఓకే, ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగు. త్రీ శారీస్ తీసుకుంటే ఫిఫ్టీ తీసేస్తాను, షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తాను. ఓకేనా?
ఇందాక కట్టుకొచ్చింది చూసావా చీర? ఇందాక ఒక ఆమె కట్టుకొచ్చింది చీర చూసావా? ఎలాంటి చీర?
డిట్టోనా? మన దగ్గర తీసుకున్నారేమో.
సేమ్ ఇది కాదు.
పళ్ళు అండి ఇలా వస్తుందండి, బాగుంది కదా. ఫోర్ ఫిఫ్టీ అండి, బాగుంటుందండి. మహేశ్వరి ఒక్కసారి నాకు కూడా కట్టి చూపించాలని ఉంది. ఇంకా I think నాకు కట్టి చూపించే అంత మెరూన్ పెట్టాము కదా.
పెట్టాను. ఇలాంటి శారీ కట్టుకొచ్చింది. సేమ్ ఇదే డిజైన్. ఆమె ఇప్పుడే మన కొత్త పాప ఇన్ని రోజుల నుంచి రాలే.
బాగుంది కదండి. పైకి లాక్కొచ్చేయండి, చాలా బాగుందండి. బార్డర్ హైలైట్ అనమాట దీనికి. మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజు. ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగు. త్రీ శారీస్ తీసుకుంటే థర్టీన్ హండ్రెడ్కి ఇస్తాను అండ్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తానండి. చాలా బాగుంది. శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి. ఇవి ఇట్లా వచ్చినాయి కొన్ని ఎడ్జ్ పోయిద్దండి, శారీ మొత్తం కూడా పోయిద్దనే అనుకోండి, అలా అని పొడవేం తగ్గదు. ఓకేనా? కలర్ అయితే మస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా గ్రీన్ వస్తుంది. చాలా బాగుంది, చాలా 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 బాగుందండి. ఓకేనా? ఫోర్ ఫిఫ్టీ అండి, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి ma'am. Only four fifty free షిప్పింగ్తో ఇస్తాను. ఓకే, మీరు త్రీ శారీస్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ కూడా లెస్ చేసి ఇస్తానండి. అది మీకోసం. ఆఫర్ అంటే ఆఫరే కదా, వెయ్యాలి కదా. అలా బాగుంది. ఇట్లాంటిది బచ్చల పండు కలర్ చూపించాను కదా, ఇది గ్రీన్ అండి, గ్రీన్ అండ్ మెరూన్ బార్డర్. ఓకేనా?
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. మీరు త్రీ శారీస్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ లెస్ చేస్తాను. శారీ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. ఇది పళ్ళు అండి. ఎంత బాగుందో కదా శారీ, అసలు ఇన్ని అమ్మాను అండి ఈ శారీస్, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? ఇంకేముంది ఇక్కడ పెట్టాం కదా, అది
ఇది వేరే.
ఫోర్ ఫిఫ్టీ అండి, Only four fifty ma'am. Open చేసి అయినా చూపించవచ్చండి, ఓపెన్ చేయాల్సినంత అవసరం లేదు, ఎందుకంటే ఒకటికి రెండు సార్లు ఓపెన్ చేసిన శారీసే కదా, అందుకని భరోసాతో చెప్తున్నా. ఏదన్నా చిన్న మిస్టేక్ వస్తుంది, అంతేగాని పెద్ద పెద్ద డ్యామేజ్లు, చీర కట్టలేనంత డ్యామేజ్లు అయితే ఏది రాదు. ఓకేనా? నాలుగు వందల యాభై రూపాయలకి మేము కొనలేదండి. ఓకే, శారీస్ అయితే చాలా బాగున్నాయి. అది బ్లాక్ బార్డర్, ఇవి అది కలంకారీ మెరూన్ బార్డరు అసలు ఉందండి, వావ్ అన్నట్టుందండి. ఇది క్లాత్ కూడా చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. ఓకేనా? బ్లాక్ నలుపు బార్డర్, ఆహా నలుపు బార్డర్. నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదికి వితౌట్ బ్లౌజ్ అండి, కానీ భలే ఉంటుందండి క్లాత్. బ్లాక్ బ్లౌజ్ వేసుకుంటే అయిపోద్దండి, చాలా బాగుంది. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? Thank you అండి.